హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఎట్టి పరిస్థితుల్లోనూ కానివ్వంటూ కూటమి నాయకులు మోడీ చేత ప్రకటన చేయించాలంటూ సీఐటీయూ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్.
ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నేను అసెంబ్లీలో విశాఖ స్టీల్ ప్లాంట్ మీద చర్చ జరిగింది. అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ తీర్మానం చేయటానికి ఈ ప్రభుత్వం నిరాకరించింది. అదే సమయంలో ప్రైవేటీకరణ కాదని వీళ్ళే అభయహస్తం ఇస్తున్నారు. అంటే వీళ్ళ ఎవరికి చెప్పారు, ఎక్కడ తీర్మానం చేశారు? రాష్ట్ర ప్రభుత్వమే ప్రైవేటీకరణ కాకుండా నిలవరించే అధికారం ఉంటే సంతోషం. కానీ దీన్ని ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఇది ప్రైవేటీకరణ జరగదు అని ప్రకటించాల్సింది కేంద్ర ప్రభుత్వం. అది ఆయన స్టీల్ మినిస్టరు ఆయన వచ్చేసి కుమారస్వామి వచ్చి చెప్పేశాడు ప్రైవేటీకరణ జరగదని. మీ అందరూ కూడా తెలుసు ప్రైవేటీకరణ చెయ్యము, కానీ దీని మీద అంతిమ ప్రకటన చేస్తుంది ప్రధాని అని ఆయనే చెప్పారు. ఆ రెండో ముక్క వదిలేసి మొదటి ముక్కను పట్టుకొని వీళ్ళు జరగదు అని చెప్పి చెప్పడం అంటే మోసం చేయటం ప్రజల్ని. కేంద్ర క్యాబినెట్ స్ట్రాటజిక్ సేల్ చేస్తున్నట్టుగా ప్రకటించింది, నిర్ణయించింది వాళ్ళు. విత్డ్రా చేసుకోవాల్సింది, దీన్ని క్లోజర్ చేయాల్సింది కూడా వాళ్ళే. కేంద్ర క్యాబినెట్ చేత తెలుగుదేశం కూడా దాంట్లో భాగస్వామి, మంత్రివర్గంలో ఉన్నారు క్యాబినెట్లో. క్యాబినెట్ చేత తీర్మానం చేయించండి, అప్పుడు ప్రజలు సంతోషిస్తారు. ఇట్లా కాకుండా మేము చెప్పేస్తున్నాం ఇది జరగదు అని అంటే మాత్రం అది మోసం చేయటం అవుతుంది. అంతేకాదు, దీన్ని ప్రైవేటీకరణ చేయడానికి గతంలో కేంద్ర ప్రభుత్వం రెండు కమిటీలు వేసింది. ఒకటేమో ట్రాన్సిషన్ కమిటీ, అంటే ప్రభుత్వ రంగం నుంచి ప్రైవేట్ రంగానికి ట్రాన్సిషన్ చేయడానికి ఒక కమిటీని వేసింది. రెండోది ఎస్టిమేషన్ కమిటీ, అంటే ఎంత వాల్యూ ఉంటుంది ఈ ఫ్యాక్టరీ, ఎంత అమ్మొచ్చు అని ఎస్టిమేట్ చేయడానికి ఒక కమిటీ వేసింది. మరి ఆ రెండు కమిటీలను రద్దు చేయండి, చేయించండి. క్యాబినెట్ తీర్మానం లేక ఈ రెండు కమిటీలు వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోతూ ఉంటే ప్రైవేటీకరణ జరగదు అని ఎవరిని మోసం చేయటానికి, ఎవరి చెవులు పూలు పెట్టడానికి మీరు ఈ ప్రకటన చేశారు అని చెప్పి మేము అడుగుతున్నాం. అందుకని తెలుగుదేశం తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు చెబుతున్నారు, నన్ను వచ్చి కలిశారు, వివరాలు ఇవ్వలేదని. రాష్ట్ర ప్రభుత్వానికి వివరాలు ఇవ్వాలా? వాళ్ళు కదా తెప్పించుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర వివరాలు లేవా? పోనీ అదైనా చెప్పండి, మా దగ్గర వివరాలు లేవని. ఇప్పుడు ఈ వచ్చిన ఆరు నెలల్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం రాష్ట్ర క్యాబినెట్లో దీని గురించి ఒక్కసారైనా చర్చించారా? విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ఎలా పరిరక్షించుకోవాలో ఒక్కసారైనా ప్రకటించి చర్చించారని నేను అడుగుతున్నాను.
కానీ అనకాపల్లి నక్కపల్లి దగ్గర ఆర్సెలర్ మిట్టల్ విశాఖ ఆర్సెలర్ మిట్టల్ ఉక్కు ఫ్యాక్టరీ పెట్టడానికి మాత్రం రెండుసార్లు చర్చించారు క్యాబినెట్లో. వాళ్ళకి ఎంత రాయితీలు ఇస్తాం, ఎంత భూమి ఇస్తాం, విద్యుత్ సరఫరా ఏమిటి, వాళ్ళకి పోర్టు లింక్ ఏమిటి, సొంత పోర్టు ఇవ్వటానికి కూడా వాళ్ళు ఒప్పందం చేస్తున్నారు. కానీ అదే విశాఖ స్టీల్ కోసం ఉద్దేశించి కట్టినటువంటి గంగవరం పోర్టును మాత్రం స్టీల్కి ఉపయోగించరు. గంగవరం పోర్టు రెండు వేల ముప్పై మూడు నాటికి చట్ట ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. కానీ గత ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉన్న పదహారు శాతం వాటాలను కూడా అదానికి అమ్మేసింది. ఇప్పుడు అదాని వాళ్ళకి ఇష్టం ఉండి పోర్టు నుంచి బొగ్గు ఐరన్ ఓర్ వస్తే ఇస్తే సరే, లేకపోతే అక్కడే నిలబడిపోతే మనం చూసాం నాలుగైదు నెలల క్రితం ఏ రకంగా పెద్ద ఆందోళన వ్యక్తమైందో. ఆయన దయాదాక్షిణ్యాల మీద విశాఖ పోర్టు నడవాలి. మరి ఈ గంగవరం పోర్టుని మీరు ఆ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం భూమి అంతా రాష్ట్ర ప్రభుత్వం, ఈ భూమి కావాలని అదాని అడుగుతున్నాడు. రాష్ట్ర ప్రభుత్వం దాని మీద ఏం మౌనంగా ఉంది. గత ప్రభుత్వం కూడా దీని మీద ఏం మాట్లాడలేదు. అందుకని అదాని పెత్తనానికి గంగవరం పోర్టును వదిలేసి ఈరోజు మిట్టల కోసం తీర్మానాలు చేసి చర్చలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం విశాఖ ఉక్కు గురించి వాళ్ళ క్యాబినెట్లో చర్చించి కేంద్ర ప్రభుత్వానికి అసెంబ్లీలో తీర్మానం చేసి పంపడానికి ఏమిటి బాధ? గత ప్రభుత్వం చేయలేదు, వాళ్ళ తప్పుడు ప్రభుత్వం. అందుకే కదా విశాఖ ఉక్కు కార్మికులు అందరూ వైసీపీని ఘోరంగా ఓడించి రాష్ట్రంలోనే ఎవరికెవరంత అత్యధిక మెజార్టీ గాజువాకలో ఎమ్మెల్యేకి ఇచ్చారు. మీ మీద నమ్మకంతో కదా కార్మికులు మీకు అంత పెద్ద మెజార్టీ ఇచ్చి ఓటేశారు. రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో ఎవరంత మెజార్టీ ఇచ్చారు? ఆ మాత్రం కృతజ్ఞత ఈ ప్రభుత్వం పాటించదా కార్మికుల పట్ల? ఇరవై తొమ్మిదవ తేదీ ప్రధానమంత్రి వస్తున్నాడు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పోయి ఆయన దగ్గర కూర్చొని ఇరవై తొమ్మిదవ తేదీ ప్రధానమంత్రి విశాఖపట్నం సభలో స్టీల్ ప్లాంట్ని మేము ప్రైవేటీకరించము అని చెప్పి ప్రకటించమనండి, అప్పుడు ప్రజలు నమ్ముతారు. మరి ప్రధాని వచ్చి అట్లా వచ్చి అట్లా పోయి దీని గురించి మాట్లాడకపోతే మాత్రం నిన్న అసెంబ్లీలో చేసిన ప్రకటన మోసపూరితం అని చెప్పి ప్రజలు భావించాల్సి ఉంటుంది. అందుకని ఇలా పలుకుబడిని మీరు ఉపయోగిస్తారా లేకపోతే ఒత్తిడి చేస్తారా, ఏ రకంగా అయినా సరే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ చేత ఇరవై తొమ్మిదో తేదీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రైవేటీకరణ చేయమనే ప్రకటన చేయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే అదానికి సంబంధించి ఈరోజు